Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు కొంత వయసు దాటిన తర్వాత ఎబో థర్టీ ప్లస్లో ఉన్నప్పుడు కొంతమందికి ఏమవుతుందంటే వక్షజాలు అనేటివి జారిపోతున్నట్టుగా ఉంటాయి, బ్రెస్ట్ అనేది. దానివల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత, ఫీడింగ్ అయిపోయిన తర్వాత ఈ సమస్య అధికంగా ఫేస్ చేస్తుంటారు. కొన్ని సందర్భాలలో స్త్రీలకు ఏమవుతుందంటే నార్మల్ డెలివరీ అయినప్పుడు యోని ప్రాంతం అంతా కూడా కొద్దిగా వదులు కావడం అనేది జరుగుతుంటుంది, కొంచెం విశాలంగా కావడము, రతిలో పార్టిసిపేట్ చేసినప్పుడు సరిగ్గా ఫీలింగ్స్ అనేది కలగ వదులుగా ఉన్నటువంటి అంటే భావన అనేది కలుగుతూ ఉంటుంది. ఇది సర్వసాధారణంగా నార్మల్ డెలివరీ అయిన చాలా మంది స్త్రీల్లో కూడా ఉంటుంది ఈ సమస్య. కొంతమంది స్త్రీలు కొంత ఫ్యాట్ గా కానీ కొంచెం హెవీ బాడీ ఉన్న స్త్రీలలో ఏమవుతుందంటే ఈ ఫీడింగ్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ వక్ష అంటే ఈ బ్రెస్ట్ అనేది కొంచెం సాగినట్టుగా కిందికి జాలువారిపోయినట్టుగా కనబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాని కనుక మీరు క్రమం తప్పకుండా మూడు నెలల పాటు కనుక వాడినట్లయితే తప్పకుండా మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. ముందుగా వదిలైన యో యోనిని టైట్గా చేయడానికి ఫస్ట్ త్రిఫల చూర్ణం, త్రిఫల చూర్ణాన్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, త్రిఫల చూర్ణం ఇది మనకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేద షాపులో లభిస్తుంది. ఇక రెండవది పంది నెయ్యి. పంది నెయ్యి అనేది మీకు ఇంతకు ముందు కూడా నేను దీని గురించి చెప్పడం జరిగింది, చాలా రకాల ప్రాబ్లమ్స్కి ఇది యూజ్ అవుతుందని. పంది నెయ్యి కూడా తీసుకొచ్చుకోండి, మీకు దొరికితే అవైలబుల్ అయితే మీ దగ్గర ఉంటే మీకు అది తెప్పించుకోవచ్చు, లేదా ఒకసారి ఆన్లైన్లో ట్రై చేయండి, లేదా మా వద్ద కూడా లభిస్తుంది, కావాలంటే మేము కూడా పంపిస్తాము. ఓకేనా? ఈ పంది నెయ్యి తీసుకొని ఒక క్లాత్లో ఈ నెయ్యిని తడపండి, లేదు అంటే ఒక దూది కాటన్ తీసుకోండి, దూదిని తడిపి దాని మీద కొద్దిగా ఈ ఇప్పుడు చెప్పిన త్రిఫల చూర్ణాన్ని పో అందులో కలపండి, అంటే ఆ దూదికి అంటించండి. అంటించి యోని ప్రాంతంలో పెట్టి అలాగే ఉంచుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను, కొద్దిగా దూది తీసుకొని దానికి ఈ పంది నెయ్యి కొంచెం అంటించి దాని మీద ఈ త్రిఫల చూర్ణాన్ని కూడా అంటించాలి. ఎందుకంటే నెయ్యి అంటిన తర్వాత ఈ చూర్ణం అనేది ఈజీగా అంటుకుంటుంది. అయిన తర్వాత దాన్ని యోని ప్రాంతంలో పెట్టుకొని అలాగే ఉంచుకోండి. తర్వాత దీన్ని శుభ్రపరచుకునేటప్పుడు అలోవెరా జెల్లుతో కానీ పుల్లటి పెరుగుతో కానీ ఈ రెండింటిలో ఏదో ఒక దానితోటి శుభ్రం చేసుకోవాలి. ఇలా రోజుకు ఒకసారి చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈవినింగ్ చేసుకొని పడుకొని తెల్లారి స్నా కడుక్కొని స్నానం చేయొచ్చు. మళ్ళీ స్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా పెట్టుకోవాలి. ఇలా ప్రతిరోజు పెడుతూ ఉంటే ఖచ్చితంగా రెండు నెలల్లోనే, రెండు నుంచి మూడు నెలల్లోనే మళ్ళీ యథాస్థానానికి టైట్గా బిగుతడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇలా వాడి, అంటే నేను సజెస్ట్ చేసిన వాళ్ళు చాలా మంది కూడా చెప్తూ ఉంటారు. కొంతమంది ఇబ్బంది అయినా కూడా స్త్రీలు మాట్లాడుతూ ఉంటారు సమస్యల కోసం. వాళ్ళకి నేను ఈ సజెషన్ ఇచ్చాను, నా గురించి కూడా తెప్పించుకున్నారు, చక్కగా ఫలితాలను కూడా వాళ్ళు పొందడం అనేది జరిగింది. ఇకపోతే బ్రెస్ట్ లూజ్ అయిన వాళ్ళకు, జారువారుతున్నట్టుగా ఉన్న వాళ్ళకు ఈ పంది నెయ్యి తీసుకొని ఒక పావు లీటర్ పంది నెయ్యి లేదంటే ఒక హాఫ్ లీటర్ పంది నెయ్యి తీసుకొని దానికి సరిపడినన్ని కొన్ని దానిమ్మ పెచ్చు, దానిమ్మ కాయ ఉంటుంది కదా, దానిమ్మ కాయ లోపల పండ్లు గింజలు తీసేయంగా చుట్టూ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును తీసుకొని వచ్చి ఈ పంది నెయ్యిలో చిన్న చిన్న ముక్కలుగా వేసి ఆ పంది నెయ్యిలో వేసి మరగనివ్వాలి.
మరిగిన తర్వాత ఆ పెచ్చులన్నీ నల్లగా అవుతుంటాయి. ఆ పెచ్చులన్నింటినీ తీసేయండి. తీసేసి ఆ వడబోసుకొని ఈ ఆయిల్ని ప్రతిరోజు మీ స్తనాలకు బాగా మర్దన చేయాలి. ఒక పావు గంట సేపు మర్దన చేసి టైట్ బ్రాస్ లేదంటే జాకెట్లు ఇవి టైట్గా ఉన్న వాటిని వేసుకుంటూ ఉండాలి. అంటే జారిపోతున్నట్టుగా ఉండదు, మళ్ళీ కొంచెం టైట్గా చేసుకోండి. టైట్గా వేసుకొని అలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే, ఇంకొక విషయం, అప్లై చేసిన వెంటనే ఎప్పుడు కూడా శుభ్రపరచుకోకూడదు. దాని యొక్క ఎఫెక్ట్ అనేది అప్లై చేసినాక చాలా సేపటికి స్కిన్ లో ఉన్నటువంటి సూక్ష్మరంధ్రాల ద్వారా ఆ ఆయిల్ అంటే లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఓకేనా? ఒకవేళ మీకు కొంత ఇబ్బందిగా ఉంటుంది, బట్ ఉన్నా కూడా ఇలాంటివి చేయక తప్పదు. లేదంటే ముందు ఏదైనా క్లాత్ తోటి కట్టుకున్న తర్వాత బ్రాల్ లాంటివి వేసుకోండి, కొంచెం ఆయిల్ కాంటకుండా ఉంటుంది అంతే. ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మళ్ళీ తిరిగి అవి యథాస్థానానికి మంచి ఆకృతిని పొందడం కూడా జరుగుతుంటుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఓకేనా? సో ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చిట్కాలు సింపులే, అంతేకాకుండా చాలా ఎఫెక్టివ్ గా కూడా పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.